హైదరాబాద్ రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధి అన్నోజిగూడలో దుండగులు ఓ ఇంటి తాళాలు పగలగొట్టి పదహారు తులాల బంగారం, ముప్పై ఐదు తులాల వెండి, లక్షా నలభై వేల రూపాయలు ఎత్తుకెళ్లారు. రెక్కల కష్టం చేసి ఒక్కొక్క రూపాయి కూడ పెట్టుకున్న సొమ్మును ఎత్తుకెళ్లారని బాధితులు విలపించారు. దుండగులపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
విలేజ్ తిరుపతి. మేము కూలినాలు పని చేసుకుంటాం. మేము జ్యూస్ సెంటర్ పెడతాం. జ్యూస్ సెంటర్ పనిచేస్తాం. మా భార్య రెక్కల కష్టం ముక్కలు చేసుకొని దాపెట్టుకున్న పైసలు, బంగారం మేము పెళ్లి పెట్టింది. మేము రెక్కల కష్టం చేసుకుని తెచ్చుకుంది, కొనుక్కొచ్చుకొని తెచ్చుకుంది. అది కలిపి పదహారు తులాల దాకా ఉండే. లక్ష నలభై వేలు అప్పు కడదామని తెచ్చిపెట్టిన ఇంట్లో. అవి మా భార్య జ్యూస్ సెంటర్ పనిచేసింది. ఆ పైసలు దాపెట్టుకున్న పైసలు అవి ఇంట్లోనే ఉండే. రోజు నేను గుడికాడికి పోతా, పందుల దొడ్డికాడికి రోజు తీసుకుపోతాం. కానీ నేను ఏంటంటే ఆపద పని మీద మర్చిపోయినాం. మర్చిపోయి ఇంట్లో పెట్టిపోయినాము. అది నైట్ అయిపోయింది.
పొద్దుగాల చూసే వరకు.
పొద్దుగాల చూస్తే లేదు. తాళం మీద కొట్టి పెట్టారు. అల్మారా ఓపెన్ చేసింది, తాళం కింద పడింది, దొంగలు పడ్డారు.